వచ్చేసావా? రారా రా. ఏంట్రా అలా చూస్తున్నావు? ఇది రోజు ఉన్న బాగోతమేగా. ఇవాళేంటి కొత్తగా నాకు ఇవ్వాల్సిన డోసు ఇవ్వకుండా వెళ్ళిపోయావు? లేకపోతే దేనికైనా అపాయింట్మెంట్ ఇచ్చొచ్చావా? రేయ్, డోస్ పడకుండా నేనెలా ఉండగలనుకున్నావురా? ఇచ్చేయ్, త్వరగా ఇచ్చేయ్, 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 త్వరగా ఇవ్వరా, లేకపోతే నేను చచ్చిపోతాను. ఇవ్వు, ఇవ్వరా. My dear, thank you my dear. నువ్వంటే నాకు ఇష్టం లేదని అనుకుంటున్నావు కదూ? అఫ్ కోర్స్, నాకు నేనంటేనే ఇష్టం లేదు, ఎవరన్నా ఇష్టం లేదు. కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడో తెలుసా? ఇప్పుడు. అంటే నాకు నువ్వు డోస్ ఇచ్చినప్పుడు. ఏంట్రా అలా సైలెంట్ గా ఉన్నావు? రొమాన్స్ చేసుకుందాం రా. నా మంచి మొగుడు.
ఏంటి అలా చూస్తున్నారు? ఇవాళ ఏమైనా కొత్త? రోజు ఉండేదేగా. కానీ రోజు రోజుకి ముదురు పాకాన పడుతుంది. వెళ్ళండి, వెళ్ళి మీ పని చూసుకోండి.
సారీరా.
సారీనా? ఇప్పటికే ఈ విషయంలో ఎన్ని వేల లక్షల సారీలు చెప్పారో గుర్తుందా? ఇంకా ఎందుకు? జరిగిందేదో జరిగిపోయింది
అది కాదురా, నువ్వేదో హాయిగా సంతోషంగా ఉంటావనుకుని
అనుకున్నారు. బాగా డబ్బున్న పిల్లని చేసుకుంటే సంతోషంగా ఉండొచ్చని నన్ను బలవంతం చేసి ఇదిగో ఈ రాక్షసునిచ్చి కట్టబెట్టారు. ఇప్పుడు ఎవరు సంతోషంగా ఉన్నారు? మీరా, నేనా?
నీకు లేని సంతోషం మాకెక్కడి నుంచి వస్తుందిరా? చాలా మంచి కుటుంబం అనుకున్నామే గాని ఇలా జరుగుతుందనుకుంటే మేం మాత్రం నిన్నెందుకు బలవంతం చేస్తాం?
అవునరా, మేం తెలియక తప్పు చేశాం.
తెలిసి చేసినా తెలియక చేసినా మీరు చేసిన తప్పుకి నా జీవితం బలైంది. ఏం చేస్తాను? భరిస్తాను, బతికున్నంత కాలం భరిస్తాను. మీరు మాత్రం హాయిగా ఉండండి.
బాబు,
మురళి!
ఏమండి?